Hello friends, welcome to my channel Raga vlog. ఇవాళ నేను బురుగుల ఉప్మా చూపిస్తున్నాను, మురుమురాల ఉప్మా. సో ఉగ్రాని అంటారు, ఎన్నో పేర్లు దీనికి. సో మీరేమంటారో నాకు అది కామెంట్ చేయండి. సో ఇదేంటంటే నేను ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక రెండు సార్లు బాగా వాటర్లో వేసేసి వాటర్ మొత్తం తీయాలి. సో నేను ఆల్రెడీ ఆ ప్రాసెస్ అయితే చేసి పెట్టాను. అండ్ దీనికి కావాల్సిన ఐటమ్స్, ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక పెద్ద క్యారెట్ని గ్రేట్ చేసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర ఆవాలు, వేయించిన పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పసుపు, ఉప్పు. ఇప్పుడు మనం ఇంకా స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక మూడు చెంచాలంత నూనె వేసుకోవాలి. నూనె వేడైంది. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై అవ్వాలి. సో యాక్చువల్గా దీంట్లో టొమాటోస్ కూడా వేస్తారు, కానీ మా పిల్లలు తినరు, నేను అందుకే టొమాటో వేయట్లేదు. సో ఉగ్రాని తెలంగాణ, మీరు మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ వెళ్తే అక్కడ మీకు హోటల్స్లో చాలా వరకు ఉగ్రాని ఉగ్గాని అంటారు. సో ఎక్కువ టొమాటోస్ వేసి ఇస్తారు మనకి. సో నేనైతే టొమాటో వేయను, తినరు మా ఇంట్లో. ఇప్పుడు ఇందులో వేయించిన పల్లీలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినా ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి మంచిగా. ఇవి కొంచెం బ్రౌన్ అవ్వాలి, ఒక టూ మినిట్స్ పడుతుంది. సో ఉగ్రాని అంటే ఎంతమందికి ఇష్టం? మేమైతే చిన్నప్పుడు బాగా ఇష్టంగా తింటుండే మా అమ్మ చేస్తే, ఎందుకంటే ఇది చాలా ఎక్కువగా చేయం కదా మనము. సో అప్పుడు చాలా ఇష్టంగా తింటుండే చిన్నప్పుడు, ఎప్పుడో ఒకసారి చేస్తుండే, కమ్మ కమ్మగా ఉంటుండే. అప్పుడు ఏది చేసినా అమృతంలాగా ఉంటుండే. ఇప్పుడేమో ఏది తినాలన్నా అబ్బాయి ఇదా అదా అంటాం కదా. సో ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. అండ్ ఇది గ్రేట్ చేసిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ ఇప్పటివరకు వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. సో ఆల్రెడీ మనకి మురుమురాల దాంట్లో సాల్ట్ ఉంటుంది కొంచెం, సో చూసి వేసుకోవాలి. అండ్ పసుపు కూడా వేసుకోవాలి సరిపడంత. మంచి మిక్స్ చేసుకోవాలి.
ఇది నేను వన్ స్పూన్ బేసన్ వేస్తున్నాను, శనగపిండి. అయితే ఇది పట్టించింది, రెడీమేడ్ పిండి కాదు, పట్టించింది. సో మీ దగ్గర బేసన్ లేదు అంటే పుట్నాల పప్పు మిక్సీ పట్టుకోవాలి, ఒక రెండు చెంచాలంతా. సో సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. సో ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఫ్రై అవ్వనివ్వాలి పిండిని. సో బాగుంటుంది టేస్ట్ యాక్చువల్గా, అందుకే వేస్తున్నాను. ఒకసారి మీరు వేయకపోతే ఒకసారి వేసి టేస్ట్ చూడండి ఎంత బాగుంటుందో. సో టెన్ మినిట్స్లో అవుతుంది ఇది. అటుకులు, మురుమురాలు, సో ఇవన్నీ తొందరగా అయ్యే టిఫిన్స్. ఇప్పుడు డిన్నర్కి నేను ఇదే చేస్తున్నాను, మా పిల్లలు చేయమంటే. సో నైట్లో మేము అన్నం ఏం తినము, పుల్కాలు టిఫిన్సే తింటాం. ఉప్మా, అటుకులు, దొడ్డు రవ్వ, ఎప్పుడైనా దోశలు. సో హెవీ ఫుడ్ ఏం తినం నైట్లో. సో ఇప్పుడు ఇంకా ఇది ఫ్రై అయింది, స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మురుమురాలు వేసేసుకుందాం. ఇంకా కలుపుకోవాలి మంచిగా. క్యారెట్ కూడా కట్ చేసి తీస్తున్నారు అనేసి నేను ఇలా గ్రేట్ చేస్తున్నాను. ఈ మధ్య దేంట్లో కూడా గ్రేట్ చేసేస్తున్నా. గ్రేట్ చేస్తే ఇంకా వాళ్ళకి తీయడానికి ఛాన్సెస్ ఉండవు కదా. సో చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చూసుకోండి, సరిపడలేదు అంటే ఇంకొంచెం వేసుకోండి. సో ఈ దీంట్లో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే ఉండాలి, కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. సో ఇంకా దీంట్లో మీరు ఆలు వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మన ఇష్టం అది. సో నేను పప్పులు కూడా ఎక్కువ వెయ్యను, మా ఇంట్లో ఎక్కువ వేస్తే అది కూడా తినరు, అందుకే కొన్ని కొన్ని వేసాను. సో కొంచెంసేపు మూత పెడదాం స్టవ్ చిన్నగా పెట్టి. సో టూ మినిట్స్ అయింది, తీసేస్తున్నాను. సో స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నాను. సో చూడండి ఎంత వేడిగా ఉందో. సో ఇది అయింది ఇంకా. సో మన వేడి వేడిగా ఉగ్రాని రెడీ అయింది. యాక్చువల్గా మిర్చి బజ్జీతోనే తింటారు ఇది చాలామంది. సో ఇంకా నేనైతే మిర్చి బజ్జీ చేయలేదు కానీ. సో దీంట్లో మీరు కావాలంటే పైనుంచి నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, లైమ్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. సో ఎంతమందికి పో ఇది ముర్మురా ఉప్మా ఇష్టమో, ఉగ్రాని ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. And thank you for watching my video.